Good morning. మాజీ ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల తారక రామారావు గారు కొండందుకి ఎలకను పట్టాడు. ధాన్యం అమ్మకాలు, సన్నబియ్యం కొనుగోలులో వెయ్యి పదకొండు వెయ్యి వంద కోట్ల కుంభకోణం అంటూ ఆయన చెప్తా ఉన్నారు. మంత్రి ఉత్తమ్ సమక్షంలో అధికారిక ఒప్పందాలు జరిగాయని, అదేవిధంగా నాలుగు సంస్థలకే టెండర్లు దక్కేలా గోల్మాల్, సీఎం కార్యాలయంలో పాటు ఢిల్లీ పెద్దల వరకు పాత్ర ఉందని చెప్పి ఆయన చెప్తున్నారు. భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీ రామారావు, ఇది ఒక క్వశ్చన్ మేము అడుగుతా ఉన్నాం మిస్టర్ కేటీఆర్. వీళ్ళు టెండర్లు పెట్టారు కాంగ్రెస్ వాళ్ళు, మీరు టెండర్లు లేకుండానే ప్రతి దాంట్లో కూడా నామినేషన్ పద్ధతిలో ఇచ్చినటువంటి అంశాలకు నువ్వు ఆన్సర్ చెప్తే బాగుంటుందని మేము కోరుతా ఉన్నాం. ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఈ పదకొండు వందల కోట్ల భారీ కుంభకోణానికి తెరతీసిందని పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సమక్షంలోనే అనధికార ఒప్పందాలు కుదుర్చుకున్నారని భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు చెప్తా ఉన్నారు. సన్న బియ్యం టెండర్లు నాలుగు నాలుగు సంస్థలకే దక్కేలా నిబంధనల రూపకల్పనలో గోల్మాల్ చేశారన్నారు. ఒక సంస్థ కిలోకు యాభై ఏడు కోట్ చేయగా మిగిలిన మూడు సంస్థలు యాభై ఆరు పాయింట్ తొంభై కోట్ చేశాయని, దీన్ని బట్టి కుమ్మక్కయ్యారని అర్థమవుతుందన్నారు. ఒకవేళ ఇది యాదృచ్ఛికంగా జరిగి ఉంటే ఇంతకంటే అద్భుతం ఇంకొకటి ఉండదని ఎద్దేవా చేశారు. ఇక మనం రెండో పేజీని కూడా విశ్లేషణ చేద్దాం. ఈ వ్యవహారంలో సీవెంత్ సీఎం రేవంత్ రెడ్డి పాత్ర కూడా ఉంది, ఉండే అవకాశం ఉందని, అవకాశమే ఉందని చెప్పు, తప్పేముంది. హైదరాబాద్ నుంచి ఢిల్లీ పెద్దల దాకా అనేక మంది హస్తం ఉందన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయన్నారు. హైదరాబాద్లోని తెలంగాణ భవన్లో ఆదివారం భారాస నేతలు పెద్ది సుదర్శన్ రెడ్డి, రవీంద్ర సింగ్ తదితరులు కలిసి కేటీఆర్ విలేకరుల సమావేశం మాట్లాడారు. ధాన్యం అమ్మకాల్లో ఏడు వందల నుంచి ఏడు వందల యాభై కోట్లు, ముప్పై ఐదు లక్షల టన్నుల ధాన్యం అమ్మకానికి గ్లోబల్ టెండర్ల పేరిట కాంగ్రెస్ ప్రభుత్వం అవినీతి అవినీతి దందాకు తెరలేపిందని చెప్పి ఆయన ప్రెస్ మీట్లో చెప్తా ఉన్నారు. ఈ ఏడాది జనవరి ఇరవై ఐదున కమిటీ ఏర్పాటు చేసి ఆ రోజున మార్గదర్శిగా విడుదల చేసి అదే రోజు టెండర్లు పిలిచింది. అవినీతి సొమ్ము కోసమే కాంగ్రెస్ పెద్దలు వేగంగా స్పందించారు. ధాన్యాన్ని క్వింటాలకు రెండు వేల ఒక వంద చొప్పున కొంటామని స్థానిక రైస్ మిల్లులు ముందుకొచ్చినా కేవలం నాలుగు సంస్థలు గ్లోబల్ టెండర్లు దక్కించుకునేలా నిబంధనలు రూపొందించారు. పనితీరు బాగోలేదనో కారణంతో భారాస ప్రభుత్వం బ్లాక్ లిస్టులో పెట్టిన ఒక సంస్థకు కూడా కాంగ్రెస్ సర్కార్ టెండర్లు అప్పగించింది. క్వింటాలకు వెయ్యి ఎనిమిది వందల యాభై ఐదు నుంచి రెండు వేల ఏడు కోట్ చేసి టెండర్లు దక్కించుకున్నాయి.
తొంభై మూడు నుంచి రెండు వందలు తక్కువకు టెండర్లు ప్రభుత్వం కట్టబెట్టింది. ఈ నాలుగు సంస్థలు తాము కోట్ చేసిన మొత్తానికి ధాన్యం సేకరించాలి. కానీ క్వింటాలకు రెండు వేల రెండు వందల ముప్పై చొప్పున తమకు చెల్లించాలంటూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నాలుగు వేల మంది రైస్ మిల్లర్లను బ్లాక్మెయిల్ చేస్తున్నాయి. ముప్పై ఐదు లక్షల టన్నుల క్వింటాలకు కనీసం రెండు వందల చొప్పున అదనంగా ఏడు వందలు ఏడు వందల యాభై కోట్లు వసూలు చేస్తున్నాయి. ఆ సొమ్ముతో మనీ లాండరింగ్కు పాల్పడుతున్నాయి. సన్నబియ్యం కొనుగోలులో మూడు వందల నుంచి మూడు వందల యాభై కోట్లు, టూ పాయింట్ టూ జీరో లక్షల కోట్లు టన్నుల సన్నబియ్యం కొనుగోలులో కాంగ్రెస్ ప్రభుత్వం మూడు వందల నుంచి మూడు వందల యాభై కోట్ల అవినీతి తెరలేపింది. రాష్ట్రంలో కిలో బియ్యం నలభై రెండు రూపాయలకు అందుబాటులో ఉండగా యాభై ఏడు కొంటుంది. సన్నబియ్యం కొనుగోళ్లను గ్లోబల్ టెండర్ల ద్వారా ఆ నాలుగు సంస్థలకు కట్టబెట్టింది. కిలోకు పదహైదు రూపాయల చొప్పున అదనంగా చెల్లిస్తుంది. ఈ మొత్తం వ్యవహారంలో భాజపా పాత్ర అను అనుమానాస్పదంగా ఉంది. ధాన్యం సేకరణ, కనీస మద్దతు ధర అమలు, బియ్యం సేకరణ ఎఫ్సిఐ ఆధీ ఆధీనంలో జరుగుతాయి. రాష్ట్రంలో అవినీతి జరుగుతుందని భాజపా శాసనసభ పక్ష నేత చెబుతున్నా కేంద్ర ప్రభుత్వం స్పందించడం లేదు. ఈ విషయంలో కేంద్ర ప్రభుత్వ పెద్దల పాత్ర ఉండొచ్చనే అనుమానాలు కూడా కలుగుతూ ఉన్నాయి. మేము నిర్దిష్టంగా చేస్తున్న అవినీతి ఆరోపణలపై ముఖ్యమంత్రి స్పందించాలి. రెండు టెండర్లపైన సిట్టింగ్ జడ్జితో న్యాయ విచారణ జరిపించాలి. శ్వేతపత్రం విడుదల చేయాలి. ఎం ఈడీ, సిబిఐ, ఎఫ్సిఐ ఫిర్యాదు చేయాలి. రాష్ట్ర ప్రభుత్వము ఎఫ్సిఐ స్పందించకుంటే న్యాయస్థానంలో కేసులు వేస్తాం. సిబిఐ, ఈడీలకు ఫిర్యాదు చేస్తామని కేటీ రామారావు పేర్కొన్నారు. అవునవును, ఈడీ గారు క కల్వకుంట్ల కవితను అరెస్ట్ చేసి ఇప్పటికి చాలా దాదాపు రెండు నెలలు పైన అయిపోతుంది. ఆయన విడిపించుకునే దమ్ము ధైర్యం మీకు లేదు. ఇప్పుడు కాంగ్రెస్ వారి మీద చేస్తున్నారు, కరెక్ట్, ఓకే చేయండి. ఇక ఆరోపణల్లో పైసా నిజం లేదంటూ మీడియాతో మాట్లాడుతున్న ఉత్తమ్ పక్కన శ్రీధర్ బాబు. మిల్లర్ల దగ్గర డబ్బులు తీసుకున్నారని ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు. విపక్ష నేతలపై మండిపడిన ఉత్తమ్ మహేశ్వర్ రెడ్డి పదవిని కొనుక్కున్నారని ఆరోపణ. భాజపా భారాసలు కుమ్మక్కై అబద్ధాలు, అవాస్తవాలతో రాష్ట్ర ప్రభుత్వంపై విషప్రచారం చేస్తున్నాయని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆరోపించారు. తాను వంద కోట్లు ఢిల్లీకి పంపానని ప్రతిపక్షాలు చేస్తున్న విమర్శల్లో నయా పైసా నిజం లేదని స్పష్టం చేశారు. ఆదివారం గాంధీభవన్లో మంత్రి శ్రీధర్ బాబు, ఎమ్మెల్సీలు జీవన్ రెడ్డి, మహేష్ కుమార్ గౌడ్, ఎమ్మెల్యేలు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ వీళ్ళంతా చెప్తా ఉన్నారు.
ఇక Patolla Sanjeev Reddy, P C C media committee chairman Sama Rammohan రెడ్డితో కలిసి ఆయన మీడియాతో మాట్లాడారు. కిషన్ రెడ్డి కన్నా వేగంగా ఎదగాలని మహేశ్వర్ రెడ్డి ప్రయత్నం. నేను మిల్లర్ల దగ్గర డబ్బులు తీసుకున్నానని భారాస నేత కేటీఆర్, భాజపా నేత మహేశ్వర్ రెడ్డిలు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఇలాంటి బాధ్యతారాహిత్యమైన ఆరోపణలు చేస్తే ఊరుకోను. డబ్బు తీసుకోకుండా తీసుకోవడం కాదు కదా, కనీసం మిల్లర్లను వ్యక్తిగతంగా కూడా కలవలేదని చెప్పడం జరిగింది. వారి సంఘం తరపున వస్తేనే మాట్లాడు మాట్లాడాను. మేము సన్నబియ్యం ఒక్క గింజ కూడా తీసు కొనలేదు. భాజపా, భారాస నేతలు టెండర్ల షరతులకు లోబడి సన్నబియ్యం కిలో నలభై రెండు రూపాయల చొప్పున అమ్మితే ప్రభుత్వం కొంటుంది. మిల్లర్ల పట్ల కఠినంగా వ్యవహరించిన ప్రభుత్వం మాదే. తప్పు చేసిన వారిపై చర్యలు తీసుకుంటున్నాం. ధాన్యం ఇవ్వకుండా ఎగవేసిన రైస్ మిల్లర్ల కోసమే భాజపా, భారాస మాట్లాడుతున్నాయి. భాజపా నేత మహేశ్వర్ ఢిల్లీ ఢిల్లీలో భాజపా నేతలకు డబ్బులు పంపి రాష్ట్ర శాసనసభ పక్ష నేత పదవి కొనుక్కున్నారన్నారు. భాజపాలో కిషన్ రెడ్డిని అధిగమించి పదవులు పొందాలని, ఓవర్ స్పీడ్గా పోవాలని అనుకుంటున్నారు కొందరు నేతలు. గతంలో మంత్రుల వద్దకు వెళ్ళి భూముల విషయం మాట్లాడతామని బయటకు వచ్చిన ధాన్యం కొనుగోలు చేసి మాట్లాడినట్లు చెప్పుకునేవారు. మాది అలాంటి సంస్కారం లేదని చెప్పి కాదు అని చెప్తున్నారు. అదేవిధంగా టెండర్లు పిలిస్తే క్వింటాల్కు ధర వెయ్యి ఏడు వందలు వచ్చింది. ప్రభుత్వం బాధ్యతాయుతంగా వ్యవహరించి ఉంటే ఇలాంటి పరిస్థితి వచ్చేది కాదని ఉత్తమ్ అన్నారు. సీఎం కార్యాలయ ఒత్తిడితో ఇక్కడికి పరిశ్రమలు ఉత్తరాదికి మంత్రి శ్రీధర్ బాబు. లోక్సభ ఎన్నికల్లో భాజపా, భారాస కలిసి పనిచేసినట్లు చేసి సీట్లు రా రావట్లేదన్న అక్కసుతో అబద్ధాలు ప్రచారం చేస్తున్నారని చెప్పి శ్రీధర్ బాబు గారు చెప్తున్నారు. ప్రతిపక్షాలకు విమర్శలకు తమ ప్రభుత్వం పనితీరే సమాధానమని అన్నారు. ప్రజల సంక్షేమము, అభివృద్ధి, ప్రభుత్వం చేపట్టే పనులకు, పాలనకు అడ్డొస్తే సహించేది లేదని, గత భారాస ప్రభుత్వం వేసిన చేసిన పొరపాట్లు మేము చేయము. సంక్షేమ పథకాలు అమలు చేస్తుంటే కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావులు అబద్ధాలు చెబుతూ ప్రజలను పక్కదోవ పట్టిస్తున్నారు. గత సంవత్సరం వరంగల్ ఎంజీఎం ఆసుపత్రిలో నూట ఇరవై ఒక్క సార్లు కరెంటు సరఫరా నిలిచిపోయింది. ఇటీవల సాంకేతిక కారణాలతో కాసేపు కరెంటు ఆగితే కోతలు విధిస్తున్నారని విమర్శిస్తున్నారు. గత ప్రభుత్వ పాలనలో అదే ఆసుపత్రిలో రోగిని ఎలుకలు కొరికాయి. ప్రధానమంత్రి కార్యాలయానికి తెస్తున్న ఒత్తిడితో ఇక్కడ పరిశ్రమలు పో పాటి యాజమాన్యాలు ఉత్తరాది రాష్ట్రాలకు తరలిపు తరలిస్తున్నాయి. అయినా వాటిని మించిన పరిశ్రమలు మేము తీసుకొస్తాం అని శ్రీధర్ బాబు చెప్పారు. గత ఐదు ఏళ్లలో కేసీఆర్ ప్రభుత్వం రైతు రుణమాఫీ చేయలేదని, తాము ఐదు నెలల్లో చేసి చూపించబోతున్నామని జీవన్ రెడ్డి అన్నారు. తెల తెలంగాణ ఉచిత విద్యుత్ ఇస్తున్నామని భాజపా పాలిత రాష్ట్రంలో ఇస్తున్నారా అని వాళ్ళు ప్రశ్నించడం జరిగింది. నమస్తే, thank you. ఈ రైస్ మిల్లర్ల మీద డబ్బులు తిన్నారని చెప్పి కేంద్రానికి ఢిల్లీకి పంపారని చెప్పి ఆరోపణల మీద ఆరోపణలు, ప్రత్యారోపణలు. ఇక్కడ కల్వకుంట్ల తారక రామారావు చాలా బ్రహ్మాండమైన అద్భుతంగా సృష్టించారు. ఈడీకి కంప్లైంట్ చేస్తా అని ఇప్పుడు ఈడీ కవితను అరెస్ట్ చేసి లోపలేశారు. కవితను న్యాయ పోరాటం చేయండి. గతంలో మీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎంతమందిని ఏ విధంగా జైల్లో వేయించారు మీకు అధికారం ఉన్నప్పుడు, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఆ విధంగా చేయకూడదని, చేయదని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. రూల్ ఆఫ్ లాను మెయింటైన్ చేస్తున్నారు. మీ ఎమ్మెల్యేలు ఏ విధంగా మాజీ ఎమ్మెల్యేలు కానీ మాజీ ఎంపీలు కానీ చేసినటువంటి పనులను కూడా ఎలాంటి కేసులు పెట్టకుండా సంయమనం పాటిస్తూ ఉంది కాంగ్రెసు, ప్రజాస్వామ్యానికి విలువ ఇస్తూ ఉంది. అయినా కూడా మీరు రెచ్చిపోతూ ఉన్నారు. మీ పరిపాలనలో తండ్రి ఒకడు కొడుకు ఒకరు చేసినటువంటి స్కీములు ఏదైతే కోట్ల రూపాయల లక్షల కోట్లు ఖర్చు పెట్టి ఏదైతే కాళేశ్వరం చేశారో, కాళేశ్వరం వడ్డీలు కూడా కట్టలేని పరిస్థితికి మీరు తీసుకొచ్చి ప్రభుత్వాన్ని వదిలిపెట్టి మీరు వెళ్ళిపోయారు, ఓడిపోయారు. కానీ ఇప్పటికి కూడా మీకు రాలేదు, మీకు మైండ్ పనిచేయడం లేదు, మైండ్ మైండ్ పోయిందేమని ఆలోచన చేస్తున్నాం. తండ్రి కొడుకులకు మీరు మాట్లాడే దాంట్లో ఏదైనా సరే పారదర్శకత ఉండాలని కోరుకుంటూ మేము ఇప్పటికైనా ఖచ్చితంగా మీరు న్యాయబద్ధంగా యథార్థాన్ని ప్రజలకు చెప్తే మంచిదని భావిస్తూ ఈ వీడియో చేయడం జరుగుతుంది. నమస్తే, thank you very much.